హక్కు విశాఖ ఉక్కు. మనం పని చేయకుండా దాన్ని వైట్ ఎలిఫెంట్ మారి పెట్టుకుని కూర్చుంటారు ఇంట్లో. మనం కూడా పని చేయాలి, కష్టపడక్కర్లేదు. దాన్ని సిస్టమేటిక్గా రన్ చేసి ప్రొఫెషనల్గా రన్ చేస్తే అది వైబుల్ అవుతుంది ఆటోమేటిక్గా. కాబట్టి నువ్వు కూడా ఎంతో పని అన్సెటిల్, ఏమి అన్సెటిల్మెంట్ ఉంది దాంట్లో? ఎవరు చెప్పారయ్యా నీకు? ఎవడు చెప్పాడు? బుద్ధి ఉండాలి. ఏం ఏం తీసుకోవాలి? ఏం తీసుకుంటారు? పన్నెండు వేల కోట్లు ఇస్తే ఏం తీసుకుంటారు? నీకు వచ్చి మీ ఇంటికి వచ్చి చెప్పాలా నేను ప్రైవేటైజ్ చేయనని? ఎన్ని ఎన్ని గంటలు చెప్పాలి? తమాషాగా ఉంది మీకు. ఒక రేపటి నుంచి నువ్వు నేను పని చేయను, నాకు డబ్బులు ఇమ్మని అడిగితే ఎవరు చేస్తారా? ఈ రాష్ట్రం కాబట్టి ఇంకొక రాష్ట్రానికి పోతారు.
స్టీల్ ప్లాంట్ కోసం అడిగితే మేము మీద పడిపోయి రెక్కేస్తావా? సమాధానం కదా అడిగారు. ఈ ప్రాంత ప్రజలు ఏమనుకుంటున్నారో కదా అడిగారు. ఆ జర్నలిస్ట్ మీద ఫైర్ అయిపోయి ఇంటికి వచ్చి చెప్పాలా, నీ చెవులో చెప్పాలా? ఎస్, ఇక్కడ ఈ రోజు ఇబ్బందులు ఉన్నాయి స్టీల్ ప్లాంట్ కార్మికులకి. వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు, వారికి ఉన్నటువంటి అనుమానాలు నివృత్తి చేయమని చెప్పి అడుగుతా ఉన్నారు. అవి నివృత్తి చేయడం మానేసి ప్రతి ఒక్కరికి చెప్పాలా? ఎందుకు ఆ ఫ్రస్ట్రేషన్ దేనికి? మీ ఫ్రస్ట్రేషన్ చూస్తే మీరు డెఫినెట్ గా దాన్ని ఏదో ఒకటి చేయబోతున్నారు అనేటువంటిది అర్థమవుతా ఉంది. ఇది వైట్ ఎలిఫెంట్, దీన్ని అలా పోషించమంటారా? మొదటి నుంచి కూటమి ప్రభుత్వం, గతంలో భారతీయ జనతా పార్టీ కానీ, వీరు ప్రభుత్వం వచ్చిన తర్వాత వీరు కూటమి ప్రభుత్వం కానీ, వీళ్ళు ఏంటంటే ప్రతి సంస్థకి అప్పులు అనేటువంటి సహజం. అప్పులనేమో నష్టాల కింద చూపించి, ఇది నష్టాల్లో ఉన్నటువంటి ప్లాంట్ కింద చిత్రీకరించి, ఉన్నటువంటి కార్మికుల మీద లేనిపోయినటువంటి ఆరోపణలు చేసి, ఇన్ని సంవత్సరాలు కార్మికులు పనిచేయకపోతే ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి ఎలా నడుస్తుంది ప్లాంట్? అనేక సంవత్సరాలు ఎలా లాభాలు ఆర్జించింది? నిన్న ఒక సర్క్యులర్ ఇచ్చారు, హెచ్ఆర్ డిపార్ట్మెంట్ నుంచి ఒక సర్క్యులర్. ఇక నుంచి నట నవంబర్ నుంచి వీళ్ళు చేసినటువంటి పనికి వచ్చినటువంటి ప్రోడక్ట్ కి బేస్ చేసుకొని జీతాలు ఇస్తారండి. ఎక్కడన్నా ఉందండి? వీళ్ళేం షేర్ షేర్ హోల్డర్సా, ఎంప్లాయీస్ ఏమన్నా అందులో? వారు సంస్థకి పనిచేస్తా ఉన్నారు. వారు పనిచేసినటువంటి దానికి ఎన్ని గంటలు అయితే పనిచేస్తున్నారో యాక్ట్ ప్రకారం వారికి ఉన్నటువంటి శాలరీస్ ని మీరు ఇష్యూ చేయాలి. కానీ మేము ఇచ్చినటువంటి టార్గెట్ల ప్రకారం చేస్తేనే మీకు జీతాలు ఇస్తాం. ఇది ఎక్కడి నుంచి కొత్తగా వచ్చింది? ఇది దేశంలో ఉన్నటువంటి అన్ని ప్లాంట్లకి ఇలాగే చేస్తున్నారా? లేదా గతంలో ఎప్పుడైనా లాభాలు వచ్చినప్పుడు పోనీ ఇలాగే కార్మికులకి ఏమన్నా ఈ లాభాలన్నింటినీ కూడా ఇదే రేషనలైజేషన్ పద్ధతిలో అందరికీ పనిచేశారా? దాదాపు ఐదు వేల ఐదు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులు, రెండు వేల మంది వీఆర్ఎస్ ఎంప్లాయీస్, గడిచినటువంటి సంవత్సరంన్నర కాలంగా రిటైర్ అయిపోయినటువంటి వారు ఒక పదిహేను వందల రెండు వేల మంది. అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ కి రెండు వేల ఇరవై ఐదు నవంబర్కి వచ్చేసరికి ఉన్నటువంటి ఎంప్లాయీస్ సంఖ్య తొమ్మిది వేల నుంచి పదివేల మందికి తగ్గిపోయారు. ఇది మీరు చే సాధించినటువంటి ఘనత. పుట్టికేగలేనమ్మ స్వర్గానికి ఏగిందని చెప్పి సామెత ఉంటది. ఉన్నటువంటి మన ఆయుపట్టు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఈ ప్రాంతానికి, రాష్ట్రానికి అతిపెద్ద పరిశ్రమ, రాష్ట్రంలో హైయెస్ట్ ఎంప్లాయ్మెంట్ జనరేటింగ్ సంస్థ. దీన్ని ఉద్ధరించలేకపోతున్నాం. మనం తీసుకుని వచ్చి రేపు వచ్చే రెండు మూడు సంవత్సరాల్లో నలభై లక్షల మందికి ఉద్యోగాలు అని చెప్పినంటే ఎంతమందికి ఇచ్చావు? పదిహేడు పద్దెనిమిది మాసాల్లో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు చెప్పండి? ఎంతమందికి తీసిన వాళ్ళు ఎంతమంది నేను చెప్తా, ఇచ్చిన వాళ్ళు ఎంతమంది మీరు చెప్పండి.